గైస్, మనకు సెంట్రల్ గవర్నమెంట్ అనేది రీసెంట్గా GST రేట్స్ని కొన్ని వాటి మీద తగ్గించింది, కొన్ని వాటి మీద పెంచింది. ఏవైతే క్లాత్స్ ఉన్నాయో అవి 2500 కంటే ఎక్కువగా, అంటే మంచి బ్రాండెడ్ అయితే వాటి మీద GST అనేది పెంచింది. అలాగే electronic items like home appliances, washing machines, ఫ్రిడ్జ్లు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటి మీద GST rates 28% నుంచి 18% వరకు తగ్గించింది. మీరు ఎవరైనా ఈ సేల్స్లో ఏదైనా పర్చేస్ చేయాలి అనే ప్లానింగ్లో ఉండేవాళ్ళు వెంటనే, అంటే GST rates తగ్గుండే వాటి మీద ఆఫ్టర్ 23 తర్వాత కొనండి. GST rates ఏవైతే పెంచారో అవి 23 కంటే ముందే కొనండి. బట్ ఏదైనా కొనే ముందు ఒకసారి ఆఫర్స్ అనే పేరు మీద మనల్ని ఎలా మోసం చేస్తున్నారో ఒక డెడికేటెడ్ వీడియో అయితే చేశాను. ఆ వీడియోని ఒక్కసారి చూడండి. వీడియోలో కంటెంట్ లేదు అని మీకు అనిపిస్తే ఛానల్ని వెంటనే అన్సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక్కడ రిలేటెడ్ వీడియోస్లో ఆ వీడియో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. చాలా మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ డిస్కస్ చేశాను. ఆఫర్ అనే పేరుతో జనాల్ని చాలా ఈజీగా మోసం చేస్తున్నారు, ఒకసారి గుర్తుంచుకోండి. ఈ వీడియోని వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.